Hi friends, Andhra Pradesh public service కమిషన్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ని ఏమో మనం చూస్తున్నాము. అయితే అఫీషియల్ వెబ్సైట్ని మనం పరిశీలించినట్లయితే ముఖ్యమైన అప్డేట్స్ అనేవి చాలా వరకు వచ్చాయి. అయితే మనకి ఏపీపీఎస్సీ నుంచి మనకి గ్రూప్ త్రీ మరియు వివిధ ఎగ్జామినేషన్కి సంబంధించిన హాల్ టికెట్కి సంబంధించిన న్యూస్ కూడా వచ్చింది. ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అయితే మనకి ఈ అఫీషియల్ వెబ్సైట్లో ఇప్పటివరకు మనకి కొన్ని అప్డేట్స్ అనేవి రావడం జరిగింది. ఎంతోమంది అభ్యర్థులు గ్రూప్ త్రీకి సంబంధించింది పోస్ట్ పోన్ చేయాలని కోరుతున్నారు. అయితే గ్రూప్ త్రీకి సంబంధించింది పోస్ట్ పోన్ చేయాలని కోరారు, కానీ అఫీషియల్ వెబ్సైట్లో మనకు ఒక అప్డేట్ అనేది రావడం జరిగింది. ఇందులో మనం పరిశీలించినట్లయితే ముఖ్యంగా మనకి పంచాయతీ సెక్రటరీకి సంబంధించింది మనం పరిశీలించినట్లయితే మనకి ఒక అఫీషియల్ నోట్ అనేది ఒకటి వచ్చింది. ఆ అఫీషియల్ నోట్ను మనం పరిశీలించినట్లయితే ఇందులో మొత్తం మనకి ఎగ్జామినేషన్కి సంబంధించింది మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా మనకి ఇరవై ఒకటో తేదీ అనేది ఏప్రిల్ ఇరవై ఒకటిన అనేది ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. హాల్ టికెట్స్ ఏమో పదిహేనో తేదీ ఏప్రిల్ పదిహేను నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చని అఫీషియల్ వెబ్సైట్లో అందుబాటులో ఉంటుందని చెప్పారు. అయితే మీరు ఈ యొక్క హాల్ టికెట్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, మీ మొబైల్ నుంచి మీరు నెట్ సెంటర్లోకి ఎలా ప్రింట్ ఇచ్చుకోవాలనేది కూడా నెక్స్ట్ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే మనకి పోస్ట్ పోన్ అవుతుందని ఎంతగానో మనం ట్రై చేసాం కానీ అవ్వలేదు. కంపల్సరీ ఎగ్జామినేషన్ అనేది మనకి ఏప్రిల్ ఇరవై ఒకటిని ఈ యొక్క పంచాయతీ సెక్రటరీకి సంబంధించిన ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. దీంతోపాటు మనకు పరిశీలించినట్లయితే మనకి జూనియర్ అసిస్టెంట్ కమ్ టైపిస్ట్కి సంబంధించిన అగ్రికల్చర్ యూనివర్సిటీ సంబంధించింది కూడా ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ మనకి అగ్రికల్చర్కి సంబంధించింది కాదు, మరియు అసిస్టెంట్ ఎలక్ట్రికల్ ఇన్స్పెక్టర్స్కి సంబంధించింది కూడా ఎగ్జామినేషన్ అనేది హాల్ టికెట్స్ అనేవి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అయితే ఇది ఎలా డౌన్లోడ్ చేసుకోవాలంటే మీ యొక్క యూజర్ ఐడి మరియు మొబైల్ నెంబర్ ద్వారా ఈ యొక్క హాల్ టికెట్స్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. దీనికి అయితే మనకి ఏపీపీఎస్సీ అఫీషియల్ వెబ్సైట్లో agriculture officer, assistant electrical inspector, assistant motor vehicle inspector పోస్టుల భర్తీకి సంబంధించిన మెయిన్స్ పరీక్షల హాల్ టికెట్లు ఏమో విడుదల చేసింది. అయితే ఈ హాల్ టికెట్లు కమిషనర్ వెబ్సైట్లో ఆల్రెడీ ఉంది. అయితే ఏప్రిల్ పదిహేడున మెయిన్ పరీక్ష అనేది నిర్వహిస్తారు. అయితే ఈ హాల్ టికెట్స్ అనేవి మనకి ఏప్రిల్ పదో తేదీ నుంచి అందుబాటులో ఉన్నాయి. ఈ హాల్ టికెట్లు మీరు డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే మీ యొక్క యూజర్ ఐడి మరియు మొబైల్ నెంబర్ ఉండాలి కంపల్సరీ, మరియు మనకి డేట్ ఆఫ్ బర్త్ ఉంటే సరిపోతుంది ఈ యొక్క హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవడానికి.
అయితే మనకి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనేది జరుగుతుంది. అయితే అగ్రికల్చర్ ఆఫీసర్కి సంబంధించింది నోటిఫికేషన్ మనం పరిశీలించినట్లయితే పదిహేడో తేదీ ఏప్రిల్ పదిహేడున ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. అయితే ఇందులో మనకి పదో తేదీ నుంచి హాల్ టికెట్స్ అనేవి ఆల్రెడీ డౌన్లోడ్ అవుతుంది. వీటికి సంబంధించింది కూడా అగ్రికల్చర్కి సంబంధించింది కూడాను. అయితే మనం అఫీషియల్ వెబ్సైట్ని మనం పరిశీలించినట్లయితే ఇలా జరుగుతుంది. అయితే మనకి ముఖ్యంగా మనకి పంచాయత్ సెక్రటరీ అనేది ఎంతోమంది వాయిదా పడుతుందని ఆశగా ఎదురు చూశారు, కానీ పంచాయత్ సెక్రటరీ అనేది వాయిదా పడలేదు. మనకి పదిహేనో తేదీ నుంచి హాల్ టికెట్స్ అనేవి అందుబాటులో ఉంటాయి. ఇరవై ఒకటో తేదీ అనేది ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఏపీపీఎస్సికి సంబంధించిన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్ అయినా మా ఛానల్లో ప్రసారం చేయబడుతుంది. ఇంకా మీకు మరిన్ని వివరాలకి కింద డిస్క్రిప్షన్లో ఈ యొక్క ఏపీపీఎస్సి అఫీషియల్ వెబ్సైట్ నేమో నేను ఇస్తున్నాను. మీరు ఈ వెబ్సైట్ని పరిశీలించవచ్చు. మీ మొబైల్లో కూడా మీరు హాల్ టికెట్స్ అనేవి డౌన్లోడ్ చేసుకొని మీరు నెట్ సెంటర్కి వెళ్ళి ప్రింట్అవుట్ తీసుకోవచ్చు. Thank you. ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి.